ఈ రోజు మాత్రం ఒక సర్ప్రైజింగ్ వీడియో ఉండబోతుంది. ఇక్కడ వంట అంతా కూడా మగవాళ్ళే చేయబోతున్నారు అనమాట.
కద్దుకా దాల్చా,
క్యాబేజ్ 65 అండి ఇది.
చిట్ట చివరిగా మిగిలిపోయే ఒకే ఒక డిష్
కందా బచ్చల కూర.
అది ఒక సాంప్రదాయం.
నేను బతుకుంటే కనుక మిగతా వాళ్ళకి పెడతానే ఉద్దేశంతో.
నేల ఒక్కటి దూరంగా ఉంది తప్ప మొత్తం మనసు అంతా తెలుగుదనంతో ఇక్కడే ఉందండి.
సరదాగా చేయించాం, ఇప్పుడు సాంప్రదాయం అయిపోయింది.
కాసేపు పీస్ఫుల్ గా కూర్చోవడం కూడా ఎంతో హ్యాపీగా ఉంది మాకు.
రీల్స్ చేసుకోవడం, ఆడుకోవడం అంతే మా పని.
ఇద్దరికి కలిపి ఒక్కటే ఆకు అనమాట. ఈ దాల్చాతో బగారా రైస్ అయితే సూపర్ గా ఉంది.
హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మాత్రం ఒక సర్ప్రైజింగ్ వీడియో ఉండబోతుంది. మామూలు సర్ప్రైజ్ కాదు, సూపర్ సర్ప్రైజ్ అన్నమాట. ఎందుకంటే జనరల్ గా కార్తీక మాసం కాబట్టి మనకి వనభోజనాలు చాలా కామన్. మనందరం ఫ్రెండ్స్ ఫ్యామిలీతో హ్యాపీగా వనభోజనాలు చేస్తాం. కానీ ఈ వనభోజనాలు మాత్రం చాలా డిఫరెంట్, ఎందుకంటే ఇది Saudi లో జరగబోతుంది కాబట్టి. ఇంకా మనం వనభోజనాలకు వెళ్ళిపోదాం, వచ్చేయండి.
వీడియో మాత్రం ఫుల్ ఫన్ ఉండబోతుంది, చివరి వరకు చూసి హ్యాపీగా నవ్వుకోండి. ముందైతే ఒక లైక్ ఇచ్చేసేయండి.
ఇప్పుడైతే మనం కార్తీక వనభోజనాలు జరుగుతున్న ప్లేస్ కి అయితే వచ్చేసాము. సో ఇదే ఆ విల్లా జరుగుతున్న ప్లేస్ ఇదే అన్నమాట. ఈ కార్తీక మాసం వనభోజనాల్లో మెయిన్ జరిగేది ఏంటి అంటే ఇక్కడ వంట అంతా కూడా మగవాళ్ళే చేయబోతున్నారు అనమాట. సో ఒక్కసారి అటువైపు టర్నింగ్ ఇచ్చుకుంటే సో చూస్తున్నారు కదా, అందరూ మగవాళ్ళే వంట చేస్తున్నారు. సో ఆడవాళ్ళకి వాళ్ళ రెస్ట్. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటండి, ఏంటి స్పెషల్ చేశారు మా కోసం? బగారాకి దాల్చా. ఏంటండి ఏమంటారు?
కద్దుకా దాల్చా.
కద్దుకా దాల్చా అంటారా? Okay okay okay. అంటే ఇప్పుడు మనం ఆంధ్ర లార్జెస్ట్ రెస్టారెంట్ లో వింటూ ఉంటాం కదా దాల్చా దాల్చా అని, ఆ దాల్చా అంటారా?
కానీ అక్కడ నాన్ వెజ్ వాడతారండి, ఇక్కడ మనం వెజ్ వాడతాం.
కార్తీక మాసం అంటే ఆబ్వియస్ గా వెజ్ ఉంటది కదండి.
ఈయనండి ఫుడ్ స్పెషలిస్ట్ ఆయనండి, చూపించండి ఆయన.
అవునండి, నేనే స్పెషలిస్ట్. ఎందుకంటే ఏమైనా తేడా వస్తే నా పేరు చెప్పండి. అంతకు మించి ఏ రిక్వైర్మెంట్ లేదు.
అన్ని డిష్లు కానీ
సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూయర్స్, ఇలాగే ఈ ఛానల్ ని ఇంకా ఇంకా గ్రో చేస్తూ ఇంకా మధువసు గారిని ఆమె ఛానల్ ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, సబ్స్క్రైబ్ చేయాలని. ఏమంటారు master? Share, subscribe, like. Thank you, thank you very much, thanks all.
ఇప్పుడు ఒక ఐటమ్ చూసాం కదా, నెక్స్ట్ ఐటమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ చేస్తున్న షెఫ్లు ఎవరు? Next okay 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 next item ఇక్కడ చూద్దాం. మంచి స్టార్టర్ అయితే చేస్తున్నారనమాట.
రాకేష్ గారు మంచి స్టార్టర్ అయితే చేస్తున్నారు.
క్యాబేజ్ 65 అండి ఇది.
రాత్రి అనక పగలనక మ్యారినేట్ చేశారండి, చాలా కష్టపడి మ్యారినేట్ చేశారు.
అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ప్రస్తుతం మేము వచ్చేసి సౌదీలోని దమాంలో మా తెలుగు వాళ్ళందరూ కలిసి కార్తీక మాసం వనభోజనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇందు కారణంగా మేము అందరం లంచ్కి అన్ని వెజ్ ఐటమ్స్ కానీ అన్ని ప్రిపేర్ చేసుకొని కన్నుల విందుగా కన్నుల పండుగ అందరు కలిసి చేసుకుంటున్నాం.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూసేద్దాం పదండి. నెక్స్ట్ ఐటమ్
అండి, వంటలన్నీ వండి అందరూ అలిసిపోయిన తర్వాత చిట్ట చివరిగా మిగిలిపోయే ఒకే ఒక డిష్ వైట్ రైస్ అండి. ఉదయం నుంచి వేడి నీళ్ళు పెట్టి మరిగి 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 ఉంటాయి. అందులో కొద్దిగా రైస్ వేసి 10 నిమిషాల ఉంచితే చాలు, వేడి వేడి అన్నం మంచి గుమగుమలాడుతూ రెడీ అయిపోద్ది. ఓకేనా? కార్తీక మాస శుభాకాంక్షలు. ఓకే, కార్తీక మాసం స్టార్ట్ అయ్యి 2 వారాలు అయినా సరే పిల్లలందరూ అల్లాడిపోయారండి 2 వారాల నుంచి. వాళ్ళందరి కోసం వాళ్ళందరికీ ఒక రోజు ప్రశాంతమైన ఒక రోజుకి ఇవ్వాలని, ఆడవాళ్ళకు ఒక రోజు సంవత్సరంలో ఆడవాళ్ళకు ఒక రోజు సెలవు కావాలని వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతుంటే ఈ రోజు ఆడవాళ్ళందరికీ సెలవు ప్రకటించి మగాళ్ళందరూ అల్లాడిపోతున్నారు. ఓకే, ఈయనైతే రాత్రింపవళ్ళు పాపం కష్టపడి కష్టపడి సాటాని ఒక స్టేజ్కి తీసుకొచ్చారు ఆయన.
ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారిని కలిసి
ఈయన తెల్లార్లు అల్లాడిపోయి ఇప్పుడే వచ్చారండి.
11ంటికి లేచి.
ఈయన
ఈయనే తారక్ గారు. Saudi లో జరుగుతున్న ఈ కార్తీక వనభోజనాలకి డైరెక్టర్ అయితే ఈయనే అనమాట. ఇక్కడున్న మగవాళ్ళందరికీ వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇచ్చి అందరికీ ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి మంచిగా వంటలు అవి చేస్తున్నారనమాట. ఒక్కసారి ఇక్కడ చూసారా, అసలు ఆడవాళ్లే కనిపించట్లేదు అనమాట. ఆడవాళ్ళని ఎవరిని దరిదాపుల్లో కూడా రానివ్వకుండా పగడ్బందీగా వీళ్ళే వండుతున్నారు. కొన్ని వంటలు కొంతమంది ఇంటి దగ్గరే చేసి తీసుకొచ్చారంట. సో వాటినైతే వేరే రూమ్ లో పెట్టారు, అక్కడికి వెళ్దాం.
సో లోపల చాలా ఐటమ్స్ దాచిపెట్టారంట మాకు తెలియకుండా. సో ఐటమ్స్ ఏంటి అన్నది చూసేద్దాం పదండి.
పులిహోర ఎలా చేశారు?
నార్మల్ గానే చేశాను భయ్య పులిహోర.
అంటే ఏ సార్, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర.
నిమ్మకాయ పులిహోర భయ్య.
ఎన్ని నిమ్మకాయలు వేసారండి?
ఒక 15 నిమ్మకాయలు వేసింటాం భయ్య.
ఓకే, వెరీ గుడ్ అండి. ఇది బంగాళదుంప కూర అండి, కష్టపడి
బంగాళదుంప కూర అండి.
బంగాళదుంప కుర్మా తేజ గారు అండ్ గౌరీశంకర్ గారు కష్టపడి చేశారు అల్లాడిపోయి.
ఇది గౌరీ శంకర్ అంకాబత్తులు గారు చేశారండి.
ఇది తేజ గారు గౌరీశంకర్ గారు చేశారండి. ఈ పులిహోర అయితే జగదీష్ గారు రెండు చేతులతో కలిపి మరీ చేశారండి బాగాను.
Thank you Jagadish గారు.
అండ్ ఇదే కాదండి, ఈయన ఒక రవ్వ కేసరి స్వీట్ నిన్న రాత్రి 12 గంటల వరకు నిద్రపోకుండా ఒక రవ్వ కేసరి స్వీట్ చేశారు మనందరి కోసం. అండ్ అది లాస్ట్ లో మంచి టేస్ట్ ఇస్తుంది. కంప్లీట్ నెయ్యితోనే చేశారు, ఆయిల్ కూడా వేయకుండాను.
ఆయిల్ లేదా ఇంట్లో?
ఇంట్లో లేదు.
ఓకే ఓకే. ఇక ఈయనండి మొదటి వ్యక్తి, సంక్రాంతి ఈవెంట్ డైరెక్టర్ అండి కిషోర్ గారండి.
గంట నుంచి ఉన్నారండి.
ఈయన గత సంవత్సరం నుంచి కూడా ఆకుపచ్చల కూర ఇది ఏంటిది,
అలా ఆయనకు చూడ.
కందా బచ్చల కూర యాక్చువల్గా మన వనభోజనాల్లో ఫస్ట్ ఉండాల్సిన కూర అనమాట ఇది. సో అది మేము చేస్తున్నాము. కాకినాడ
ఓకే, వనభోజనాల్లో ఖచ్చితంగా ఈ కర్రీ అనేది ఉండాలా?
ఖచ్చితంగా కందా బచ్చల కూర ఉండాలి. నెక్స్ట్ మనకి ఉసిరికాయ పచ్చడి కూడా ఉండాలన్నమాట. సో ఇది మేము చేస్తున్నాం.
ఉసిరికాయ పచ్చడి కూడా మీరే చేశారండి?
ఉసిరికాయ పచ్చడి రెడీగా చేసి ఉంచాం ఆల్రెడీ.
సో ఇది కూడా కార్తీక వనభోజనాల్లో కూడా ట్రెడిషన్ అనేది ఫాలో అయిపోతున్నారు.
ఖచ్చితంగా, ఎందుకంటే తగ్గేది లేదు, అందరూ తెలుగు వాళ్ళు కాబట్టి. సో నెక్స్ట్ మన పవన్ గారు మా చీఫ్ కుక్ మాట్లాడతారు.
తెలుగుదనం. కందాబచ్చులో ప్రత్యేకత ఏమిటంటే, కార్తీక వనభోజనాల్లో మన తెలుగు ఉట్టిపడేటట్టు ఉండాలంటే కందాబచ్చలు కంపల్సరీ ఉండాలి. అది ఒక సాంప్రదాయం, అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో ఇటు చూడాలంటే మా కుర్రోళ్ళు చాలా కష్టపడి వరప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు, రామకృష్ణ గారు, సౌదీ
వరప్రసాద్ గారు, రామకృష్ణ గారు, సౌదీ శోభన్ బాబు, శ్రీనివాస్ గారు కొబ్బరికాయ పచ్చడి కోసం ఫ్రై చేస్తున్నారండి. ఈయన మన రామకృష్ణ గారు, ఈయన సౌదీ శోభన్ బాబు అంటారండి. ఈయన కంద బచ్చల కూర వండుతున్నారండి. వాళ్ళ మిస్సెస్ ఇక్కడ లేదు, చాలా బాధపడుతున్నాడు, మిస్ అవుతున్నాడు. శ్రావణ్ గారండి, మా ఈవెంట్లకే డైరెక్టర్కే డైరెక్టర్ అండి, ప్రెసిడెంట్లకే ప్రెసిడెంట్ అండి. ఎవ్రీథింగ్ యాక్చువల్లీ ముందు వెనక ఉండి నడిపిస్తారు. ఈయన ఈ రోజు మనకి అది ఏంటండి ఇందాక చూపించారు కదా మీరు, ఏంటి ఐటెం పేరు అది? దాల్చా చేశారండి తన స్వహస్తాలతో ఫస్ట్ టైం. అలాగే మీరు ఇంట్లో కూడా ప్రతిరోజు వండాలని మేము కోరుకుంటున్నామండి. Thank you Shravan గారు.
అండి, ఒక 2 రోజుల క్రితం పిక్నిక్ కదా, కార్తీక మాసం, ఉసిరికాయ ఆవకాయ పెట్టాలి, మా దగ్గర కొంచెమే ఉంది, దాన్ని అడ్జస్ట్ చేస్తామని చిన్న విషయం చెప్పాము ఆయనకి. చెప్పిన వెంటనే 2 రోజులు ఉంది కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వడం ఎందుకు, నేనే చేస్తానని చెప్పేసి ఆయన నిన్న అన్నారు. నిన్న మార్నింగ్ మొదలు పెట్టారు.
అవునండి, నేనే అన్నాను, నేనే అన్నాను, నేనే అన్నాను.
వెంటనే ఉసిరికాయలు దొరకపోతే చెట్టేసి ఆ నీరు పోసి అవి కాయలు కాసిన వరకు వెయిట్ చేసి దమ్మా వెళ్ళి ఆ కాయలు తీసుకొచ్చి వాళ్ళ భార్య చేతికి ఇచ్చి బాగా పచ్చడి చేసి టేస్ట్ బాగుందా లేదని నాకు ఇచ్చి, అంటే నేను బతుకుంటే కనుక మిగతా వాళ్ళకి పెడతాననే ఉద్దేశంతో చాలా ధైర్యాన్ని చేసిన మహా వ్యక్తి మా భరత్ గారు.
కాయలు కాసినంత వెయిట్ చేసి
సో ఈ రోజు highlight, one of the highlight ఉసిరికాయ పచ్చడి.
ఒక్క రోజులో ఎంత బాగా ఊరిన ఉసిరికాయ పచ్చడి అనేది ఇంపాసిబుల్ అండి.
బాగానే ఉందండి, ఎందుకంటే మేము బాగా చూసి ట్రై చేసి ఈ రోజుకి కూడా హెల్దీగానే ఉన్నాను కాబట్టి ఎస్ ఒప్పుకోవాలి.
ట్రై చేశారు, ఈ రోజు కూడా హెల్తీగా ఉన్నారు కాబట్టి ఎస్, ఇది బాగుంటది
ప్లీజ్ దయచేసి ఒప్పుకోండి.
అండి. యూట్యూబర్ నవ్వుతున్నారండి, నవ్వినా సరే ఇది నిజం, మేము చెప్పాలి, 10 మందికి చెప్పి 10 మందికి ప్రోత్సహించాలి.
మీకేమన్నా బల్క్ ఆర్డర్ లో ఉసిరికాయ పచ్చడి కావాలంటే మీ పేరు సంధ్య గారండి.
చూడండి చూడండి, ఈ పొగ
ఎస్, ఇవి చేయగలరండి.
కాదండి, ఈ పొగడ్తలు కూడా ఆవిడ తీసుకోలేకపోతున్నారంటే ఎంత మంచి హృదయం చూడండి.
పొగడ్తలు తీసుకుంటే మళ్ళీ లావైపోతారు, అందుకే తీసుకోవట్లేదు ఆవిడ.
కాదండి, అందరూ ఉసిరికాయ పచ్చడి చేయమంటారేమోనని ఆవిడ భయపడుతున్నారు. ఓకే, చేస్తారండి, ఆవిడకి ఆ స్ట్రెంత్ ఉంది. మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ Event director.
ఇక్కడ చూడండి, పాపం మగవాళ్ళందరూ మిక్సీలతో కుస్తీలు పడుతున్నారు. వీళ్ళు ఇక్కడ మిక్సీలు వాడే విధానం చూస్తుంటే మన దగ్గర సంవత్సరాలు సంవత్సరాలు వచ్చే మిక్సీలు ఇక్కడ ఒక్క రోజుతోనే టప్ అన్నట్టున్నాయి. వీళ్ళు ఇక్కడ వంటలతో పాటు నా మైక్ ని నా ఫోన్ ని కూడా లాగేసుకున్నారు. ఇక వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం.
ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాము, మన మాస్టర్ ఏదో వంట వండుతున్నారు. గురుగారు మీ పేరు?
మనోహర్ అండి.
మన మనోహర్ గారు ఇక్కడ మన కోసం ఏదో స్పెషల్ గా తయారు చేస్తున్నారు.
రాకేష్ గారు తయారు చేస్తున్నారు. జస్ట్ మేము
మనోహర్ గారు మరియు రాకేష్ గారు ఇద్దరు మిత్రులు కలిసి వాళ్ళ బంధంతో మన ఈ అనుబంధాన్ని కలపడానికి కొత్తగా ఏదో ట్రై చేస్తున్నారు. వాళ్ళ మాటల్లోనే మనం విందాం. చెప్పండి.
బగారా రైస్ అండి. ఇందులో పాటోళి, బఠానీ, మసాలా సరుకులు, జీడిపప్పు. ఇది 10 kgs సరిపడా కలుపుతున్నాం. ఐటమ్ ఎలా వస్తుందో తిన్నోళ్ళు చూసి చెప్పాలి. ప్రస్తుతానికి అయితే చూడడానికి బాగానే ఉంది. నేల ఒక్కటి దూరంగా ఉంది తప్ప మొత్తం మనసు అంతా తెలుగుదనంతో ఇక్కడే ఉందండి.
అలా తన గుండెని కబలించి మన తెలుగు గడ్డ వైపు లాగాలని చూస్తున్నారు, కానీ అందరినీ దూరంలో ఉండడం వల్ల సహకరించలేకపోతున్నారు.
ఈవేళ కొత్త మెరుపు ఏంటంటే 34 ఏళ్ళ తర్వాత మా జరిగింది.
వాళ్ళ సీనియర్ గారి తెలుసుకుందాం మనం కొద్దిగా. సార్ మీ పేరు?
నమస్తే, నా పేరు మూర్తి అండి. ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మనం సొంత నేల మీద ఉంటే ఇవన్నీ చాలా అందంగా ఘనంగా చేసుకుంటూ ఉంటాం. కానీ మన స్వదేశానికి దూరంగా ఉండి కూడా మన ఆత్మీయులందరి మధ్య ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. దానికి తోడు మనోహర్ని కలవడం ఇంకా స్పెషల్. అది అంటే చాలా తర్వాత, ఎన్ని సంవత్సరాలు మనోహర్, ఎన్ని సంవత్సరాల తర్వాత కలిసాం?
34 అండి.
సో ఇప్పటి వరకు మగవాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎలా వంట చేశారో అదంతా చూసారు. మరి ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తున్నారో వెళ్ళి చూసేద్దాం పదండి. ఇదిగోండి, మగవాళ్ళందరూ కష్టపడడం చూసారు. ఇప్పుడు ఆడవాళ్ళందరూ ఏం చేస్తున్నారు చూద్దాం. పాపం ఏం పని లేక ఏం చేయాలో అర్థం కాక అందరూ ఖాళీగా కూర్చున్నారు. మగవాళ్ళు ఏం చేస్తారా, తినాలా వద్దా, తినగలమా లేమా?
ఎస్, మేమందరం వెయిటింగ్ ఫర్
మీ అభిప్రాయం ఏంటి? మగవాళ్ళందరూ వంట చేస్తున్నారు, మీరందరూ ఖాళీగా ఉన్నారు, మీరు ఏం ఫీల్ అవుతున్నారు?
సూపర్ ఎక్సైటెడ్. యాక్చువల్లీ అంటే జన్మకు ఒకటి చాలు శివరాత్రి అంటారు కదా, మాకు సంవత్సరానికి ఒక డే చాలు ఇది. యాక్చువల్లీ వనభోజనాల డే.
వనభోజనాలు డే.
మేము ఈ డే కోసమే వెయిట్ చేస్తూ ఉంటాం ఎప్పుడు, ఎవ్రీ ఇయర్.
ట్రూలీ అది బ్లెస్సింగ్ అనుకుంటాం మేమైతే.
ఇది ఫస్ట్ ఇయర్ మామూలుగా సరదాగా చేయించాం, ఇప్పుడు సాంప్రదాయం అయిపోయింది.
సాంప్రదాయంగా మార్చాం.
ఎస్.
అది మేము మార్చాము, మా లేడీస్ క్రెడిట్ ఇదంతా.
ఇప్పుడు మన ప్రెసిడెంట్, ఉమెన్స్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తున్నాము. ఆవిడ ఎలా ఫీల్ అవుతున్నారన్న చూద్దాం.
అంటే ఇయర్లీ వన్స్ ఈ ఒక్క రోజు కోసం మేము చాలా వెయిట్ చేస్తూ ఉంటాం మా లేడీస్ అందరం. పర్వాలేదు, ఇలాగా కాసేపు పీస్ఫుల్ గా కూర్చోవడం కూడా ఎంతో హ్యాపీగా ఉంది మాకు. ఈగర్లీ వెయిటింగ్, ఎలా ఉన్నది ఫుడ్ టేస్ట్ చేయడానికి వెయిట్ చేస్తున్నాం. Thank you.
మీ ఆయన ఏం చేస్తున్నారండి?
మా ఆయన సూపర్వైజింగ్ చేస్తున్నట్టున్నారు మేబీ.
సెపరేట్ గా ఏదైనా ఇంట్లో కూడా అదే చేస్తారు కదా?
ఇంట్లోనే అదే చేస్తారు. అట్లీస్ట్ ఆయనకు ఒక పోస్ట్ ఇవ్వండి, ఒక డిష్ ఇవ్వండి వండడానికి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను.
ఇక్కడ సౌదీలో జరుపుకోవడం అనేది చాలా రేర్ అండి. అలాగా మేము ఇక్కడ కోబార్, జుబేల్ అందరూ కలిపి చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అండ్ మగవాళ్ళు కుక్ చేయడం, మొత్తం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ డిన్నర్ వరకు వాళ్ళే కుక్ చేస్తున్నారు. సో లేడీస్ కి మేము రీల్స్ చేసుకోవడం, ఆడుకోవడం అంతే మా పని. చాలా ఎంజాయ్ చేస్తున్నాం. Thank.
వనభోజనాలు ఫస్ట్ టైం Saudi లో?
No, third time.
First time కదండి, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. కమాన్, ఇద్దరు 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 కమాన్.
మీరు మాట్లాడండి.
అత్త కోడలా?
టు బి ఆనెస్ట్, సౌదీకి రావడమే ఫస్ట్ టైం. వచ్చి రాగానే వెల్కమింగ్ గా, వార్మింగ్ గా ఇంత మందిని తెలుగు ఫ్యామిలీని ఒక దగ్గర చూసి నేను షాక్ అయ్యాను టు బి ఆనెస్ట్.
15 డేస్ లో.
15 డేస్ లో first Diwali celebrations, back to back వనభోజనాలు అన్నారు. బ్యాక్ ఇన్ ఇండియాలో కూడా ఇలా చేసుకుంటారో లేదో తెలియదు, కానీ Saudi లో ఇలా వనభోజనాలు అండ్ that టు అబ్బాయిలు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళు చేయడం ఇంకా బాగుంది.
ఇలా చేయడం మాత్రం చాలా గ్రేట్. ఇలా చేయడం మాత్రం.
ఓకే, సో ఇక్కడ ఆడవాళ్ళందరూ మంచిగా ముచ్చట్లు పెట్టుకొని హ్యాపీగా ఒకరితో ఒకరు మాట్లాడుకొని వాళ్ళకున్న రిలేషన్ ని స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. సో అలాగా టర్నింగ్ ఇచ్చుకుంటే అక్కడ ఇంకో మగవాళ్ళ బ్యాచ్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు సైలెంట్ గా వెళ్ళి చూసేద్దాం. సో ఒక పెద్ద మగవాళ్ళ బ్యాచ్ కుకింగ్ చేయడం చూసాం. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వామ్మో పేకాట్లు ఆడేస్తున్నారు వీళ్ళందరూ. ఏం లేదండి, జస్ట్ ఒక ఫ్యామిలీ ఫన్ అంతే, అంతకు మించి ఏం లేదు. సరదాగా పేకాట ఆడుకుంటున్నారు. వీక్ మొత్తం ఉన్న ఫ్రస్ట్రేషన్ ని వీకెండ్ లో ఇలా పేకాడుతూ ముగించేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇంకో లేడీస్ బ్యాచ్ ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారో చూసేద్దాం. ఓ my God, లూడోలు ఆడేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఏదండి ఒకసారి ఫేసెస్ పైకెత్తండి, మొహాలు కూడా చూపించలేనంత మునిగిపోయారు గేమ్ లోని. లూడో కింగ్ కాదు, లూడో క్వీన్స్. మగవాళ్ళందరూ వంటలతో బిజీగా ఉన్నారు, ఆడవాళ్ళందరూ ముచ్చట్లతో బిజీగా ఉన్నారు. అందుకే పిల్లలు ఇలాగా నీటిలోకి అయితే దిగిపోయారు, హ్యాపీగా స్విమ్ చేసుకుంటున్నారు.
ఈ పూల్లో వాటర్ లెవెల్ కూడా చూడండి, అసలు ఎంత తక్కువ వాటర్ నింపారో పిల్లల కోసం అని చెప్పి. ఏ ఏజ్ గ్రూప్ పిల్లలైనా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఇంత లెవెల్లో అయితే నింపారు. ఇంకా ఇక్కడ ఆడవాళ్ళందరూ ఏం డిస్కస్ చేసుకుంటున్నారంటే, ఎలాగో మనకేం పనిలేదు కాబట్టి మనం కూడా చిన్న పిల్లలు అయిపోయి స్కూల్ డేస్ లో డాగ్ ఇన్ the bone ఎలా ఆడుకున్నామో అది ఆడదామని చెప్తున్నారు. గేమ్ ఆడే ముందు అందరికీ ఎనర్జీ రావాలని ఈ పిల్లలు అయితే ఇక్కడ అందరికీ టీ ఇస్తున్నారు. పెద్దోళ్ళం కాబట్టి టీయే మనకి ఎనర్జీ.
అందరం బాగా ఆడేసి అలసిపోయాం కాబట్టి ఇంకా నెక్స్ట్ లంచ్ కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా లంచ్ కూడా ఒక సర్ప్రైజ్ లాగే జరిగింది. అదేంటన్నది చూపిస్తాను పదండి. ఇందులో సర్ప్రైజ్ ఏముంది, అందరూ కపుల్స్ గా కూర్చున్నారు అంతే కదా అనుకుంటున్నారేమో. వాళ్ళు ఎదురుగా ఉన్న ఆకు చూడండి, ఇద్దరికి కలిపి ఒక్కటే ఆకు అనమాట. ఒక ఆకులోనే ఐటమ్స్ అన్ని కూడా వడ్డిస్తున్నారు. మరి పిల్లల సంగతి ఏంటి అనుకుంటున్నారేమో, ఆల్రెడీ పిల్లలందరికీ కూడా భోజనం పెట్టేశారు. ఇక్కడ ఒక అరిటాకు మీదే వడ్డించడం తినడమే కాదండి, ఒకరికొకరు తినిపించుకోవాలి కూడా. ఇలా దంపతులు ఒకే అరిటాకు మీద భోంచేయడం వల్ల వాళ్ళ మధ్య ఆత్మీయత, ప్రేమ, భక్తి, ఐకమత్యం బలపడుతుంది. ఇప్పుడు కొత్తగా పెళ్ళయ్యే న్యూ జనరేషన్ కపుల్స్ కి అయితే ఇలాంటి పద్ధతులు చాలా అవసరం. మన పెద్దవాళ్ళు ఎలాంటి పద్ధతులు పెట్టినా కూడా వాటి వెనకాతల చాలా అర్థాలే ఉంటాయి. ఇక్కడున్న ప్రతి కపుల్ కూడా వాళ్ళ మూమెంట్ ని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ మూమెంట్స్ అన్ని కూడా పదిలంగా ఉండాలని కెమెరాల్లో బంధించేస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా ఒక పక్క తింటూ వాళ్ళ పెళ్లి రోజుల మూమెంట్స్ అయితే గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్ లోని ఎవరికి ఆకలేస్తే వాళ్ళు వడ్డించుకొని తినడమే తప్పితే కలిసి కూర్చొని తినే రోజులు కూడా తగ్గిపోతున్నాయి. ఇంకా తినిపించుకోవడం అంటే గగనమే అనుకోవాలి. యాక్చువల్ గా వనభోజనాలంటే ఖచ్చితంగా ఒక ఉసిరి చెట్టు అక్కడ ఉన్నట్టు చూసుకొని అక్కడే కూర్చొని భోజనం చేస్తూ ఉంటారనమాట. కానీ మాకు ఇక్కడ సౌదీలో అంత అవైలబిలిటీ లేదు కాబట్టి మేమైతే ఇక్కడ ఖర్జూరం చెట్ల కింద అయితే కూర్చొని తింటున్నాం. మీకు ఆ ఖర్జూరం చెట్లు, ఖర్జూరాలు కూడా చూపిస్తాను. ఫుడ్ అంతా మగవాళ్ళే కదా ఉండారు, ఎలా ఉంటది ఏంటి అన్న కన్ఫ్యూజన్ అయితే బుర్రలో తిరుగుతూనే ఉంది. కడుపు నిండుగా మనస్ఫూర్తిగా తినేటట్టు ఉన్నది భోజనం అయితే. ఎక్కడ ఉప్పులు కారాలు ఎక్కువ తక్కువ అవ్వకుండా జాగ్రత్తగా చేశారు. మొత్తానికి మగవాళ్ళ మజాక అన్నట్టున్నది. ఇదిగోండి ఇక్కడ ఇంకా మా అరిటాకు కూడా వచ్చేసింది. ఇంకా మా ఆయన అయితే నీళ్ళేసి శుభ్రంగా తుడిచేశారు. ఇంకా ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే హల్వా వడ్డించారు, తర్వాత బంగాళదుంప ఫ్రై, కొబ్బరి పచ్చడి, ట్రెడిషన్ ని ఫాలో అవుతూ కందా బచ్చలి కూర, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఇద్దరికి 2 అప్పడాలు, తెలంగాణ స్పెషల్ బగారా రైస్. ఏ కార్యక్రమం అయినా మన తెలుగు వాళ్ళకి ఖచ్చితంగా పులిహోర ఉండాలి. ఇంకా నెక్స్ట్ దాల్చా వేశారు. ఈ దాల్చాతో బగారా రైస్ అయితే సూపర్ గా ఉంది. ఇదిగోండి మా అరిటాకు భోజనంతో పాటు మేము అన్ని వడ్డించారు కానీ మాకు ఉసిరికాయ పచ్చడి వడ్డించడం మర్చిపోయారు. అందుకే అడిగి మరీ వేయించుకున్నాం. ఉసిరికాయ చెట్టు లేకపోయినా పచ్చడి ఉండాలి కదా మరి. భోజనం అయిపోయిన తర్వాత దంపతులు ఇద్దరికి కిల్లీలు కూడా ఇచ్చారు. వీటితో పాటు సాంబారు, రసము, పెరుగు కామన్ గా ఉన్నాయి. ఇలా మధ్యాహ్నం భోజనం అయిందో లేదో అప్పుడే సాయంత్రం డ్యూటీ అయితే ఎక్కేశారనమాట. ఈవినింగ్ వెజ్ నూడిల్స్ కోసం ఇక్కడ నూడిల్స్ ఉడకబెట్టే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ అంతా కూడా పార్ట్ 2 లో చూద్దరు గానీ, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ గా ఉంది, చాలా ఫన్నీగా ఉంది. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని సౌదీ కార్తీక మాసం వనభోజనాల ముచ్చట్ల కోసం పార్ట్ 2 గురించి వెయిట్ చేయండి. ఇట్లు మీ Madhuvasu.